అందరికీ నమస్కారం నేను క్రాంతి బార్లపూడి ముద్రగడ పద్మానాభం గారు అమ్మాయిని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక చ బాధాకరమైన ఛాలెంజ్ చేశారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మాభం రెడ్డిగా మార్చుకుంటారట ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని ఓ కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు ఎన్నికల తర్వాత ఆయనను ఎటు కాకుండా వదిలేయడం పక్కా ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారిని గెలుపు కోసం నే నా వంతు కృషి నేను చేస్తాను నమస్కారం నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడుకు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న చిన్నో అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్ళి అవన్నంత వరకు నా ప్రాపర్టీ పెళ్ళి అయిందా అంతవరకు ప్రాపర్టీ అయ్యా తండ్రి ఆట చేస్తే తండ్రికి చెత్త కానీ కూతురి చేత పెళ్ళి అమ్మాయి వాళ్ళ ప్రాపర్టీ చేత నా మీద చిన్న సమర్థ్యాంక్ లో చెప్పించారు ఎంత గారు చెడుగా ఉంటాను అది ఎవరు లేదు కూడా పోను పార్టీలో చేరాను పక్క చూపు కాదు కుదురు చేత ఈ చేత కుటుంబ కుటుంబం చేత కూడా లెక్క చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో మహానుభావుడు घटना की आलाजी